సరే అండి వెస్ట్ గోదావరి నుంచి వచ్చాను మీ సమస్య ఏంటి మా సమస్య ఏంటంటే నేను పద్దెనిమిదో తారీఖున జూన్ పద్దెనిమిదో తారీఖు డిఎస్సి ఎగ్జామ్ డిఎస్సి ఎగ్జామ్ రాస్తే ప్రభుత్వం రిలీజ్ చేసిన రెస్పాన్స్ షీట్లో నేను కేవలం పది బిట్లే ఆన్సర్ చేసినట్టు వచ్చింది నూట యాభై బిట్లు నేను ఆన్సర్ చేయలేనట్టు డాట్స్ వచ్చినాయండి ఇక్కడికి వచ్చి అడిగితే మీకు సమాధానం చెబుతాం సాయంత్రం వరకు వెయిట్ చేయండి అని చెప్పారు ఏడో తారీఖున వచ్చానండి ఇక్కడికి బస్సు ఇక్కడ సాయంత్రం తీసుకెళ్ళారు ఎక్సల సీట్ సిమించారండి సిమించి కేవలం మీరు నూట ముప్పై మూడు బిట్లు విజిట్ చేయనట్టే సిమించారండి అందులో పదిహేడు బిట్లు విజిట్ చేసిన ఆన్సర్ చేయనట్టు సిమించారు పది బిట్లు కేవలం పది బిట్లే ఆన్సర్ చేసినట్టు సిమించారు అవి కూడా నేను పెట్టిన ఆప్షన్ కాదు కేవలం పెట్టినవి కూడా ఎలా పెట్టానంటే లెవెంత్ టేబుల్ అంట పదకొండు ఇరవై రెండు ముప్పై మూడు నలభై నాలుగు యాభై ఐదు అరవై ఆరు డెబ్బై ఏడు ఎనభై ఎనిమిది తొంభై తొమ్మిది నూట ఒకటి అండి ఇవి నేను పెట్టిన బిట్లు ఇప్పుడు ఇలా ఎందుకు లెవెంత్ టేబుల్ రాసి రావడానికి నేను గొట్లో వల్లే ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళి రెండు గంటల రెండు గంటలన్నర నిద్రపోయి వచ్చానండి అని వీళ్ళు చెబుతున్నారు ఎక్సె ఎక్సెల్ షీట్లోను కేవలం వీళ్ళ ఓన్లీ పదకొండు బిట్లు ఆన్సర్ చేసినట్టే ఉంది నాట్ విజిటెడ్ ఉంది కానీ పేపర్లు ఈనాడు పేపర్లు వచ్చింది ఏంటంటే అన్ని బిట్లు ఆన్సర్ చూసేరు కానీ ఆన్సర్ చేయలేనట్టు స్కోల్ చేసుకుంటే వెళ్ళిపోయినట్టు అని కృష్ణారెడ్డి గారు కన్వీనర్ కృష్ణారెడ్డి గారు తేల్చేశారండి ఆయన ఆయన పేరు ఉంది నా దాని మ్యాటర్ కింద కూడా మాకు న్యాయం చేయాలి నేను నూట అరవై బిడ్డలు నాకు నూట పదకొండు వచ్చినాయండి రెండు వేల పదిహేడులో రాసిన టఫ్ పేపరు నూట పదకొండు మార్కులు వచ్చినాయండి నేను నేను డిఎడ్ చేశాను అని తర్వాత డిగ్రీ కూడా చేశాను నేను చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాశాను అవి కూడా ఆన్లైన్ అంటే క్వాలిఫై అయ్యాడు కదా అబ్బాయి వన్ టెన్ అంటే మా మంచి మార్క్స్ నేను ఇప్పటి వరకు ఏ ఏ ఎగ్జామ్ లో డిస్క్వాలిఫై అవ్వలేదండి బాబు ఇప్పుడు తండ్రి ఇప్పుడు ఇది దేని మిస్టేక్ ఎందువల్ల వచ్చి నేను సిస్టమ్ ప్రాబ్లం అండి మా సిస్టమ్ ప్రాబ్లం కానీ ఆ తప్పు వీళ్ళు ఒప్పుకోవట్లేదు వీళ్ళు ఏదో కరెక్ట్ చేసుకుని ప్రయత్నం చేస్తున్నారు అది కూడా ఎక్సెల్లో వీళ్ళు నేను వచ్చినట్టు చేసుకోవచ్చు అండి లో ఓపెన్ చేశారండి నా రెస్పాన్సిబిలిటీ అంటే ఒకసారి మీరు ఎగ్జామ్ రాసినాక వాళ్ళు క్లోజ్ చేస్తారు ఇవన్నీ కూడా ప్రైవేట్ ఏజెన్సీ కండక్ట్ చేస్తున్నారు కానీ వాళ్ళు ఎక్సెల్ ఓపెన్ చేస్తారు ప్రైవేట్ ఏజెన్సీ ఒకటి కండక్ట్ చేస్తున్న ఎగ్జామ్ మీరు వన్స్ క్లోజ్ చేసిన తర్వాత వీళ్ళు ఓపెన్ చేసి సర్వీస్ రాస్తారు ఉంటాయా ఉంటాయని నేను అనుకుంటున్నాను ఎక్సెల్ ఓపెన్ చేయడం వల్ల ఉంటాయని అవసరం అవకాశం ఉండే అవకాశం ఉంది అంటే చేసే అవకాశాలు ఉన్నాయా ఉన్నాయి ఉండే ఉన్నాయండి ఇట్లా తప్పుడు సమాధానాలు నీకొక్కరు కదా ఎవరికన్నా చాలా మందికి వచ్చినాయండి చాలా మందికి వచ్చినాయండి నాకు న్యాయం చేయాలి కనీసం నూట అరవై బిట్లకు ఆన్సర్ చేశాను అప్పుడు నాకు గ్రీన్ క్షమించింది నేను కేవలం సేవ్ నెక్స్ట్ అనే ఆప్షన్ మాత్రమే ఉపయోగించానండి కానీ వీళ్ళు చెప్పేది గోల్ చేసుకుంటే వెళ్ళిపోయాడు ఏళ్ళు క్షమించే దాంట్లో అయితే బిట్లే చూడలేదు కృష్ణారెడ్డి గారు ఏమంటారు ఆయన సమాధానం అదేనండి మేము మీకు సిమ్మించేసాం మీరు పెట్టు మీరు ఇంకా రావాల్సిన అవసరం లేదు అని చెబుతున్నారు తప్పితే నాకు న్యాయం అయితే చేయట్లేదండి నా పేరు ప్రసాద్ అండి